Hello friends, welcome to my channel iZoom360. ఇవాళ ఒక సిగ్నేచర్ అయితే ఫ్లోట్ అవుతుందండి, బైడెన్ signature అనమాట. అయితే తను ఈ మధ్యలో దిగిపోయాడు కదా, ఆ లెటర్ మీద సంతకం వేసాడు అనమాట. సో ఇవాళ టాపిక్ దాని గురించి మాట్లాడతాను బ్రీఫ్గా. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీకు చెప్పాల్సింది ఏంటంటే బిగ్ thank you మీ అందరికీ. మీరందరూ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కొంతమంది కామెంట్స్ పెట్టారు. Thank you very much. మీలో ఇంకెవరన్నా ఈ వీడియోని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని పక్షాన ఈ మా ఛానల్ని please subscribe to my channel friends and support me. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ కూడా పెట్టండి. వీడియో విన్నాక మీ ఉద్దేశాలు ఏందో, మీరు ఏమనుకుంటున్నారో ఈ వీడియో మీద, ఈ టాపిక్ మీద మీరు కూడా మీ కామెంట్స్ పెడితే నాకు బాగా అర్థమవుతుంది మీ ఒపీనియన్ ఏందో కూడా. అలాగే ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ కామెంట్స్ మీద కూడా నేను స్పందిస్తాను. అలాగే ఏమైనా వీడియోస్ దానికి రిలేటెడ్గా ఉంటే కూడా పెట్టడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. అలాగే ఫ్రెండ్స్, సో ఇవాళ టాపిక్ వచ్చేసి biden signature ఒకటి ఉన్నది, అది ఫ్లోట్ అవుతుందన్నమాట. అయితే ఏంటంటే ఆ సిగ్నేచర్ ఈ మధ్య తను ఎలక్షన్స్లో నుండి దిగిపోయాడు కదా, దిగిపోయేటప్పుడు అఫీషియల్గా దాని గురించి ఒక లెటర్ కూడా రాయడం జరుగుతుంది. ఆ తర్వాత దాని మీద సంతకం వేయడం జరుగుతుంది అనమాట. రిటర్న్ ఫార్మాట్లో ఆ డెసిషన్ అనేది ఇవ్వాలి బైడెన్. అయితే ఆ డెసిషన్ ఇచ్చిన రిటర్న్ ఫార్మాట్లో ఉన్న లెటర్ మీద ఉన్న సిగ్నేచర్ వచ్చేసి తన సిగ్నేచర్ కాదు అని కొన్ని రిపబ్లికన్ పార్టీ అఫీషియల్స్ అంటున్నారు అనమాట. సో దాని గురించి నేను మీకు ఆ సిగ్నేచర్ కూడా చూపిస్తాను, అట్లాగే కంపారిటివ్ సిగ్నేచర్స్ కూడా కిందనే చూపిస్తాను ఇమీడియట్గా. సో మీరు కంపేర్ చేసుకొని చూడండి మీరు కూడా. అయితే ఫస్ట్ టాప్లో ఉన్న సిగ్నేచర్కి ఒక లైన్ అండర్లైన్ చేయడం జరిగింది. అలాగే బాటంలో ఉన్న సిగ్నేచర్స్కి దేనికి కూడా అండర్లైనింగ్ అనేది లేదు. కొంత లైక్ రైటింగ్లో కూడా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. అయితే దానిని ఉద్దేశించేసి రిపబ్లికన్ పార్టీ వాళ్ళు అంటున్నారు ఏంటంటే బైడెన్ ఈ సంతకం వేయలేదు, వేరే వాళ్ళు ఎవరో వేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే దాని మీద ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఒకటేంటంటే బైడెన్ సంతకం వేయడమే కాదు, యాక్చువల్గా స్పీచ్ కూడా ఇచ్చాడు దీని గురించి. అది లైవ్గా కూడా నేను అది కూడా మీకు ప్లే చేస్తాను. ఒక బిట్ ఎక్కడైతే ఆ మాట చెప్పాడో ఆ బిట్ని మీకు ప్లే చేస్తాను, ఇక్కడ చూడండి friends.
When you elected me to this office, I promised to always level with you, to tell you the truth. And the truth, the sacred cause of this country is larger than any one of us. And those of us who cherish that cause, cherish it so much, a cause of American democracy itself, must unite to protect it.
In recent weeks, it's become clear to me that I need to unite my party in this critical endeavor. I believe my record as president, my leadership in the world, my vision for America's future, all merited a second term. But nothing, nothing can come in the way of saving our democracy. That includes personal ambition. So I've decided the best way forward is to pass the torch to a new generation. That's the best way to unite our nation. There is a time and a place for long years of experience in public life. But there's also a time and a place for new voices, fresh voices, yes, younger voices. And that time and place is now.
అయితే ఇప్పుడు ఆ వీడియో చూశారు కదా. సో ఇప్పుడు అవన్నీ కంపేర్ చేసి చూస్తే, ఆ సంతకము ఈ స్పీచ్ చూస్తే ఖచ్చితంగా ఇది బైడెన్ డెసిషనే, దీంట్లో డౌట్ ఏం లేదు. Plus America is such a big nation అండి. ఇక్కడ అట్లాంటి చేయడానికి, అది కూడా అంత పెద్ద ఆఫీస్లో అంత పెద్ద ప్రెసిడెంట్ సిగ్నేచర్ని ఫోర్జ్ చేయడం అనేది ఇంపాసిబుల్ ఫ్రెండ్స్. సో ఇదంతా ఒక రూమర్ మాత్రమే. ఇలాంటి వార్తలు ఏమన్నా వస్తే మీరేమి నమ్మమాకండి. So don't worry, Biden has resigned from going for the re-election. అంటే ఏంది రెసిగ్నేషన్ దేనికి ఇచ్చాడంటే ఆయన not from తను ఉన్న పదవిలో నుంచి కాదండి. తను ఏమన్నాడంటే నేను రీఎలక్షన్కి నేను ఇంకా పోటీ చేయను అన్నంత వరకే చెప్పాడు అది. ఓకే, సో ఫ్రెండ్స్ అది క్లారిటీ. దీని మీద ఏమన్నా మీకు క్వశ్చన్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి. అలాగే దీని మీద మీకు ఇంకేమన్నా అభిప్రాయాలు ఉంటే కూడా మీరు కామెంట్స్లో పెట్టండి. అలాగే ఫ్రెండ్స్ ఒకసారి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ బటన్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you very much for supporting me. Next వీడియోలో కలుద్దాం. Thank you, bye.